అందరికీ నమస్కారం అండి. ఈరోజు చపలచిత్తం అనే కథను గురించి విందామా? ఒక రైతు నాగలి తీసుకుని ఎడ్లను తోలుకుని పొలానికి వెళ్ళి పొలం దున్నుకుంటూ ఉండగా నాగలికి ఏదో అడ్డు తగిలింది. తీసి చూస్తే ఒక కంచు పాత్ర దొరికింది. దాని నిండా బంగారం ఉన్నది. అది చూసి రైతుకు మతి చెలించినట్లయింది. ఆ బంగారంతో ఎన్ని పనులైనా చెయ్యవచ్చు, ఎంత గొప్పవాడైనా కావచ్చు. కానీ అపాయం కూడా ఉన్నది. దొంగలకు తెలిస్తే దోచుకుపోతారు, అడ్డం వస్తే నిలువునా చంపేస్తారు. ఇలాంటి విరుద్ధ ఆలోచనలతో రైతు సతమతమవుతుండగా దూరంగా వెళుతూ న్యాయాధికారి కనిపించాడు. ఈ బంగారమంతా న్యాయాధికారికి ఇచ్చేస్తే తనకు ఏ భయమూ ఉండదనుకుని రైతు పరిగెత్తుకుంటూ వెళ్ళి న్యాయాధికారిని కలుసుకుని ఆయనకు నమస్కరించి దయచేసి ఒక్కసారి తన పొలంలోకి రమ్మని బతిమలాడాడు. ఇద్దరూ కలిసి కంచుపాత్ర భూమిలో ఉన్న చోటికి వచ్చారు. అయితే ఇంతలోనే రైతు బుద్ధి మారిపోయింది. అతను ఆ పాత్ర మీదకి ఇంత మట్టి తోసి న్యాయాధికారితో, తమరు ఏదన్నా నిర్ణయించగలరు, నా రెండెద్దుల్లో ఏది మెరుగంటారు అన్నాడు. ఈ ప్రశ్న విని న్యాయాధికారి చిరాకుపడి తన దారిన తాను వెళ్ళిపోయాడు. ఆయన గారికి ఆ బంగారం ఎందుకిచ్చాను కాను, దీన్ని ఎవరికంటా పడకుండా ఎక్కడ దాచను అని రైతు మరింతగా భయపడసాగాడు. అతనికి పగలంతా ఈ సమస్యను గురించి ఆలోచించటంతోనే సరిపోయింది. పొలం పని ఏమీ జరగలేదు. చీకటి పడబోతూ ఉండగా న్యాయాధికారి గ్రామానికి తిరిగి వస్తూ రైతుకు కనబడ్డాడు. రైతుకు ప్రాణం లేచి వచ్చింది. వాడు పరిగెత్తుకుంటూ వెళ్ళి న్యాయాధికారిని కలుసుకుని ఆయనను తన పొలంలోకి ఒక్కసారి అడుగుపెట్టమని ప్రాధేయపడ్డాడు. న్యాయాధికారి ఏదో అక్రమం జరిగిందనుకుని రైతు వెంట వచ్చాడు. కానీ అంతలోనే రైతు బుద్ధి మారిపోయింది. వాడు ఆయనతో, తమరు అన్నీ తెలిసినవారు, చూడండి, నేను నిన్న దున్నిన ఆ చాళ్ళు బాగున్నాయా, ఇవాళ దున్నిన ఈ చాళ్ళు బాగున్నాయా అని అడిగాడు. వాడికి మతి చెలించిందనుకొని న్యాయాధికారి నవ్వుకుంటూ తన దారిన తాను వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోగానే రైతు కుంగిపోయి, ఆయనకు ఆ బంగారం ఎందుకిచ్చాను కాను, దీన్ని ఎక్కడ దాచను, ఎలా దాచను అని దిగులు పడ్డాడు. చివరికి వాడు తాను రోజు తిండి తెచ్చుకునే గోతాం సంచిలో ఆ బంగారం గల పాత్రను ఉంచి వీపున వేసుకుని ఇంటికి వెళ్ళాడు. వాడు తన భార్యతో, ఏమే, కాస్త ఎడ్లను కట్టేసి వాటికింత మేత వెయ్యి, నేను తొందరగా న్యాయాధికారి గారి ఇంటికి పోవాలి అన్నాడు. తన మొగుడు వీపు మీద సంచి దించకపోవడం గమనించి రైతు భార్య అందులో ఏదో రహస్యం ఉన్నదని గ్రహించింది. అదేమిటో తెలుసుకోవాలని పట్టుదల కలిగింది. ఆమె రైతుతో, నాకిదే పనా, ఆవులను గొర్రెలను చూస్తున్నాను చాలదు, నీ ఎడ్లను నువ్వే కట్టేసుకో, ఆ తరువాత నీ ఇష్టం వచ్చిన చోటికి వెళ్ళి నీ ఇష్టం వచ్చినప్పుడు తిరిగిరా అన్నది.
చేసేది లేక రైతు వీపు మీద మూట కిందకు దించి ఎడ్లను కట్టేయబోయాడు. వెంటనే రైతు భార్య మూటలో నుంచి కంచుపాత్ర పైకి తీసింది. దాని నిండా బంగారం. రైతు ఎడ్లను కట్టేసి మేత వేసి తిరిగి వచ్చేలోపుగా ఆమె ఆ పాత్రను దాచి అదే ఆకారము బరువు గల రాయి ఒకటి తీసుకువచ్చి సంచిలో పెట్టింది. రైతు పని ముగించుకుని వచ్చి మూటను వీపున పెట్టుకుని తిన్నగా న్యాయాధికారి ఇంటికి వెళ్ళాడు. తమకు ఒక బహుమానం తెచ్చాను దొరా అన్నాడు వాడు. న్యాయాధికారి అది ఎంత విలువైన బహుమానమో అనుకుంటూ సంచి తీసి చూసేసరికి రాయి కనిపించింది. న్యాయాధికారితో పాటు రైతు కూడా ఆశ్చర్యపోయాడు. రైతు ప్రవర్తనకు ఏదో బలమైన కారణం ఉంటుందని తోచి న్యాయాధికారి ఆ రాత్రి వాణ్ణి ఒక కొట్లో బంధింపజేసి రాత్రి వాడు ఏం మాట్లాడుకుంటాడో ఏం చేస్తాడో గమనించమని ఇద్దరు జవాన్లను నియోగించాడు. రైతు ఆ కొట్లో కూర్చుని పైకి వినపడకుండా గొణుగుతూ చేతులతో అభినయిస్తూ, ఇంత చెంబు, ఇంత ఎత్తు, దాని నిండా బంగారమే, సందేహం లేదు, నిజంగా బంగారమే అనుకున్నాడు. జవానులు న్యాయాధికారితో రైతు చేతులతో చేసిన అభినయం వివరించి చెప్పారు. న్యాయాధికారి వాణ్ణి తన వద్దకు తీసుకుని రమ్మని జవానులకు చెప్పి వాడు రాగానే, చేతులతో ఏదో కొలుస్తున్నావట, ఏమిటా కొలిచేది అని అడిగాడు. రైతు న్యాయాధికారితో, తమరి కొలతలే తలుచుకుంటున్నాను దొరా, తమరి తల ఇంతలా ఉంటుంది, తమరి మెడ ఇంత మందం ఉంటుంది, తమరి పొట్ట ఈ పాటి ఉంటుంది అన్నాడు. న్యాయాధికారికి పట్టరాని ఆగ్రహం వచ్చి, ఈ వెధవను వెంటనే ఉరి తీసేయండి అని జవానులను ఆజ్ఞాపించాడు. వాళ్ళు రైతును తీసుకుపోయి ఉరికంబం ఏర్పాటు చేసి తాడు బిగించి ఉచ్చు మెడకు తగిలించబోతుండగా రైతు, ఆగండి, న్యాయాధికారి గారికి ఒక మాట చెప్పాలి అన్నాడు. జవానులు వాణ్ణి న్యాయాధికారి దగ్గరకు తీసుకుపోయి వాడి చివరి కోరిక ఆయనకు నివేదించారు. ఏమిటి నువ్వు నాకు చెప్పాలనుకున్నది అని న్యాయాధికారి రైతును అడిగాడు. చూడుదరా, మీ మనుషులు ఆ ఉచ్చు నా మెడకు బిగిస్తే నాకు ఊపిరి ఆడేది కాదు అన్నాడు రైతు. న్యాయాధికారికి నవ్వు ఆగలేదు. ఆ వెధవను వదిలేయండి అన్నాడు ఆయన. రైతు ఇంటికి తిరిగి వెళ్ళి బంగారం పెట్టుకుని తన భార్యతో సుఖంగా జీవించాడు. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. తిరిగి ఇంకో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.
నా కథలు కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.